హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Jai Gurudatta S V S. ఈరోజు నుండి మన ఛానల్లో బేతాళ విక్రమార్క కథలను చెప్పదలుచుకున్నానండి. అయితే ఈరోజు బేతాళ కథల్లో మొదటగా సచికేతుడు అనే చక్కని కథ నుండి విందాం. పూర్వకాలంలో రాజశ్రవుడు అనబడే ఋషి ఉండేవాడు. అతను కలలోనైనా కూడా అబద్ధం అనేది ఆడేవాడు కాదనమాట. అతనికి సచికేతుడు అనే కొడుకున్నాడు. అన్ని విద్యల్లోనూ కూడా గొప్ప కీర్తినైతే సంపాదించాడు సచికేతుడు. తండ్రి అతనికి గురువుగా విద్యాబోధనలన్నీ చేసేవాడనమాట. అయితే రాజశ్రవుడు ఒక సమయం నందు విశ్వచిత్త అనే యాగాన్ని చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ యజ్ఞం చేయదలిచిన వారు తన సర్వస్వాన్ని ఇతరులకు దానం చెయ్యాలి. అంటే చేయకుంటే యాగఫలం అనేది మాత్రం దక్కదనమాట, మోక్షము లభించదు. అతను దానం చేస్తున్న సమయంలో మంచి వస్తువులు తన కుమారునకు ఉంచుతూ ఏం చేశాడు, దానం చేసేటప్పుడు నచ్చినవి బాగున్నాయి వస్తువులన్నీ కూడా పక్కకు పెట్టేశాడట. పెట్టేసి మిగిలినవి మాత్రమే దానం చేస్తున్నాడు. గోవుల్లో కూడా ఏం చేశాడు, బాగా పాలు అవి ఇచ్చే వాటిని అయితే కుమారుడికి ఉంచేసి మిగతాది అయితే దానం చేసేస్తాడు. తండ్రి చేస్తున్న దానాలను చూసిన కుమారుడు ఏం చేశాడు, సతికేతుడప్పుడు చాలా బాధపడ్డాడు తండ్రి చేసే ప్రవర్తన చూసి. తన కోసం తన తండ్రి దానం చేయడంలో స్వార్థాన్ని చూపుతున్నాడు, ఆయనకు సద్గతి లభించదే అని బాధపడుతున్నాడు అనమాట. మంచి గతి అయితే లభించదు, తండ్రి ఏమో ఇలాంటి పనులన్నీ చేస్తున్నాడు, స్వార్థంతో చేస్తున్నాడు ఈ దానాలని బాధపడుతున్నాడు. బాధపడి తన తండ్రి దగ్గరికి వెళ్ళి అతను చూపించుతున్న స్వార్థాన్ని అంతా కూడా వివరించి అది ఏం చేశాడు, తన తండ్రికి ఇది తప్పని చెప్పాడు. అంతేకాకుండా తన మీదున్న మమకారాన్ని విడిచిపెట్టేసి సర్వస్వాన్ని దానం చేయమన్నాడు. తండ్రి కొడుకు మాటలను పట్టించుకోలేదు, తన పద్ధతినే తను అనుసరిస్తున్నాడు. అప్పుడు కొడుకు సహించలేకపోయాడు. ఈ గోవులను యాగం నిమిత్తం మహారాజుల వద్ద నుండి తెచ్చినవి కదా, వాటి మీద మమకారంతో మీరే తీసుకొనుట ధర్మమా అని అడుగుతున్నాడు. అప్పుడు కొడుకు మాటలకు తండ్రి కోపగించుకున్నాడు. అయినా తనయుడు సహించలేక తండ్రి చేస్తున్న తప్పని వాదించడం ప్రారంభించాడు. అంతేకాకుండా తనను కూడా ఎవరికైనా దానమిమ్మని కోరాడు. దానాలు మీరు ఖచ్చితంగా నిస్వార్థంగా చేసినప్పుడే మీరు సర్వసంగ పరిత్యాగులు అవుతారని కూడా చెప్పాడు అనమాట కొడుకు తండ్రితో.
నా పనులకు అడ్డం వస్తున్నావు, నిన్ను మృత్యుదేవతకు దానం చేస్తాను అని అన్నాడట కోపంతో తండ్రి. కొడుకు అస్సలు భయపడలేదు. అలాగే చేయమని ఆనందాన్ని వ్యక్తం చేశాడు. తండ్రి, మీకు ఆశ్రమమును కలిగించకుండా నేనే ఆ యముణ్ణి దర్శించుతాను అంటూ తండ్రి అనుమతిని కోరాడు. తండ్రి, నువ్వేమినా ఇబ్బంది నువ్వు పడనవసరం లేదు, నీకు ఎటువంటి శ్రమ కూడా వద్దు, నేనే స్వయంగా యమధర్మరాజుని దర్శించుకోవడానికి వెళ్ళి అతని యొక్క అనుమతి తీసుకుంటానని కూడా చెప్పాడనమాట కొడుకు. అప్పుడు ముని తన కోపంతో అన్న మాటలన్నీ వెనక్కి తీసుకున్నాడు. ఎంత పని చేసేతిని అని చాలా బాధపడ్డాడనమాట. అంతలో కొడుకు నన్ను పంపకుంటే అసత్యవాదిని అవుతాను అని బాధపడుతున్నాడు. ఏమంటున్నాడు, నువ్వు నన్ను కానీ అక్కడ పంపించలేదంటే యమధర్మరాజు దగ్గరికి మనం అబద్ధం అబద్ధం ఆడిన వాళ్ళం అవుతామని చెప్పి బాధపడుతున్నాడు. యముని వద్దకు పంపకపోతే అసత్యవాది తండ్రి అవుతాడు, పంపితే ఉన్న ఒక్క కుమారుణ్ణి పోగొట్టుకున్నవాడు అవుతావు, ఏం చేయాలి అని బాధపడ్డాడు తండ్రి. తండ్రి ఎలా బాధపడుతున్నాడు, ఇప్పుడు ఒకవేళ నేను కోపంలో చెప్పేశాను కదా యమధర్మరాజు దగ్గర తన కుమారుని పంపిస్తానని, పంపించకపోతే అబద్ధవాడిని అవుతాను, లేదా పంపిస్తే ఉన్న ఒక్కనొక్క కొడుకుని నేనే నా చేతులతో నేను పోగొట్టుకున్నవాడిని అవుతాను కదా అని బాధపడుతున్నాడు. అప్పుడు కొడుకు ఇలా అంటున్నాడు, నాన్నగారు మీరు అస్సలు బాధపడకండి, మీరు తక్కువ బుద్ధితో చిన్న బుద్ధితో అవివేకంలో మునిగిపోయారు. మృత్యు ఎవరికైనా ఎప్పటికైనా తప్పనిదే, పుట్టిన ప్రతి జీవికి చావు తప్పదు కదా, కనుక నా మీద మమకారం విడిచిపెట్టండి, సత్య పరిపాలన గురించి యశస్సును గావించు అని ప్రార్థించాడు సచికేతుడు. ఏమన్నాడు, మనకు కావాల్సింది ఇక్కడ సత్యము, అప్పుడు మనం చేసే సత్య పరిపాలన వల్లే గొప్ప కీర్తినైతే పొందుతామని సత్యకేతుడు చెప్పాడనమాట. అప్పుడు ఆలోచించాడు తండ్రి, అవును నా కుమారుడు చెప్పింది సత్యమే, ఈ మమకారాలన్నీ సత్యవ్రతం నాకు అడ్డములే అని తనయుణ్ణి ఆశీర్వదించాడు. ఆ క్షణమే యమలోకానికి పంపించేశాడు. బేతాళుడు ఇలా అంటున్నాడు, విక్రమాదిత్య, తండ్రి యొక్క మోక్షమును కోరి యమలోకమునకు ప్రయాణమైన వెళ్ళిన కుమారుడు సచికేతుడు గొప్పవాడా, లేక సత్యమునికే కుమారుని పంపిన తండ్రి రాజశ్రవుడు గొప్పవాడా అని అడిగాడు బేతాళుడు.
అప్పుడు విక్రమాదిత్యుడు ఇలా చెబుతున్నాడు, బేతాళ, సచికేతుడే గొప్పవాడు. తండ్రికే కాదు తన వంశానికే అసత్యదోషం కలగకుండగా నడుచుకున్నాడు. అటువంటి ఉత్తమ ఆదర్శాలు కలిగిన సచికేతుని ఆ యమధర్మరాజు ఏ విధముగా స్వీకరించుతాడు మరి అని విక్రమార్కుడు తన సందేహాన్ని విన్నవించాడు. సత్యం గ్రహించావు మహారాజా, యముడు సచికేతుణ్ణి స్వీకరించలేదు. అతని గొప్పతనానికి మెచ్చుకున్నాడు. ఆత్మస్వరూపం అనే ఆత్మ జిజ్ఞాసనం బోధించాడు. తిరిగి తనయుడు తన తండ్రి వద్దకే పంపించేశాడు యముడు. బేతాళుడికి ఈ విధంగా మౌనభంగం కలగగానే తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.